పుడితే గుడిసెల్లో అన్న పుట్టాల్సింది, లేకపోతే ఉన్నోడింట్లో అయినా పుట్టాల్సింది అని చెప్పి అందరూ అనుకుంటారు కదా. కానీ మన మధ్యతరగతిలో ఉండేటోళ్ళు మాత్రం అబ్బా ఎందుకురా ఈ మధ్యతరగతిలో పుట్టామని చెప్పి అందరం అనుకుంటాము, వింటూ ఉంటాం కూడా. అయితే లేనోడికి ఏంటంటే ఈ రోజు ఎలా గడుస్తుందా అని చెప్పి ఈ రోజు గురించి ఆలోచిస్తాడు. ఉన్నోడికి ఈ డబ్బులు ఎక్కడ దాచిపెట్టాలి, ఎక్కడ కూడబెట్టాలి అని చెప్పి ఆలోచిస్తూ ఉంటాడనమాట. కానీ మధ్యతరగతిలో పుట్టినవాడే లైఫ్ అనేది చాలా బాగా అనుభవిస్తాడు. ఎందుకంటే ప్రతి దాంట్లో ఒక చిన్న చిన్న ఆనందాన్ని పొందగలుగుతాడనమాట. ఉన్నోడైతే ఏది తిన్నా రోగానికే పెట్టాల్సి వస్తుందన్నమాట. లేనోడికేమో తినడానికి మరీ ఇబ్బంది. కానీ ఈ మధ్యతరగతి ఏంటంటే మనకు ఒక వరం అనమాట. ఎందుకంటే హ్యాపీగా పిల్లలతోటి ఫ్యామిలీతోటి సినిమాకి వెళ్తున్నాము, పానీపూరి తింటున్నాము, ప్రతిదీ ఎంజాయ్ చేస్తున్నాము.